హృదయాంతరంగములను పరిశీలించు నీతిగల దేవా, దుష్టుల దౌష్ట్యమును తుదముట్టింపుము, నీతిమంతులను బహూకరింపుము. నీవు నీతిమంతుడవైన దేవుడవు, నరుల ఆలోచనలను కోర్కెలను పరిశీలించుము. ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం. ఈరోజు తల్లి తిరుసభ ఆగమన కాల మొదటి ఆదివారం జరుపుకుంటుంది. నాలుగు వారాల పాటు క్రీస్తు జయంతి కోసం, క్రిస్మస్ పండుగ కోసం చేసే సిద్ధపాటులో ఇది మొదటి వారం. అలానే గత వారం క్రీస్తురాజు మహోత్సవంతో ఆఖరి ఆదివారంగా ముప్పై నాలుగవ సామాన్య ఆదివారాన్ని పూర్తి చేసుకుని ఈ రోజు నుండి నూతన దైవార్చన సంవత్సరంలో అడుగు పెడుతూ ఉంటాం. దీనిని మొదటి సంవత్సరంగా భావిస్తారు. ఈ సంవత్సరం అంతా కూడా మత్తయి సువార్తను ప్రధానంగా చదువుతాం వారపు రోజుల్లో. రెండవ సంవత్సరంలో మార్కు సువార్తతో పాటు, అది చిన్న సువార్త కాబట్టి యోహాను సువార్త నుండి కొన్ని భాగాలు కూడా చదువుతాం. మూడవ సంవత్సరం అనగా మనం ముగించినటువంటి సంవత్సరం, అది లూకా సువార్తకి అంకితం చేయబడినటువంటి సంవత్సరం. ఈ సంవత్సరం మత్తయి సువార్త నుండి ప్రధానంగా వారపు రోజుల్లో సువిశేష భాగాలు తీసుకొనబడతాయి. ఈరోజు మనకివ్వబడినటువంటి పరిశుద్ధ గ్రంథ పఠనాలన్నీ కూడా ఆగమనం గురించి, జాగరూకులై ఉండటం గురించి, అప్రమత్తంగా ఉండి ప్రభుని రాక కోసం ఎదురు చూడటం గురించి మాట్లాడుతుంటాయి. మొదటి పఠనంలో యెషయా ప్రవక్త గ్రంథం రెండవ అధ్యాయం మొదటి ఐదు వచనాల్లో దేవుని రాజ్యం ఎలా ఉండబోతుందో, అందరూ కూడా శాంతి కాములుగా ఎలా ఉంటారో, ఎవరి మధ్య ఎలాంటి వ్యత్యాసం, భేదం, ఏ విధమైనటువంటి అహింస ఉండదు అని అక్కడ మనం చదువుతూ ఉంటాం. రెండవ పఠనంలో పునీత పౌలు గారు రోమీయులకు తను రాసినటువంటి లేఖలో పదమూడవ అధ్యాయం పదకొండవ వచనం నుండి పద్నాలుగు వచనం వరకు మరలా జాగరూకులై ఉండటం గురించి, రక్షణ కాలం గురించి అక్కడ చిన్నప్ప గారు మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈనాటి సువిశేషము మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం నుండి నలభై నాలుగవ వచనం వరకు యేసుక్రీస్తు రాకడను గురించి వారికి చెబుతూ అప్రమత్తంగా ఉండమని చెప్తారు. గత వారం అంతా కూడా మనం రెండవ రాకడ గురించి, రెండవ రాకడ గురించినటువంటి గురుతులను గురించి, జరగబోయేటటువంటి ప్రకృతి వైపరీత్యాల గురించి మనం చదువుకున్నాం, ధ్యానం చేశాం. ఈరోజు ఆగమన కాలంలో మనం ప్రవేశించిన దాదాపు అలాంటి గుర్తులు, అలాంటి ఛాయలో ఉన్నటువంటి సువిశేష భాగాన్నే మనం చదువుతూ ఉన్నాం.
దీనికి గల కారణం ఏంటి అంటే, రక్షణ సమయాన్ని తీర్పును, ఆగమన కాలాన్ని రెండవ రాకడను, ఈ రెండిటిని కూడా ఒక కలయికగా మనం చూస్తాం. ఇంగ్లీష్లో ఓవర్లాపింగ్ అని అంటాం. ఒకదాని నుండి ఇంకొక దాన్ని వేరు చేసి చూడలేకపోవటం. ఉదాహరణకు, సిద్ధపడిన వాళ్ళకి అది రక్షణ సమయం అయితే, సిద్ధపడని వాళ్ళకి అది తీర్పు సమయం అవుతుంది. ఈ నాలుగు వారాల పాటు మనం చేసే సిద్ధపాటు, ఈ ప్రిపరేషన్ అంతా కూడా మొదటి రాకను ధ్యానం చేస్తున్నట్టుగా ఉన్నా, ఇవన్నీ కూడా మనల్ని రెండవ రాకడ కోసం కూడా సిద్ధపరుస్తూ ఉంటాయి. ఈరోజు సువిశేషంలో యేసుక్రీస్తు రాకడ ఎలా ఉండబోతుందో చెబుతూ, ఎప్పుడో ఎవ్వరికీ తెలియదు, ఎవరు కూడా ఊహించరు. ఎలా ఉంటుంది అంటే, నోవా కాలంలో ఎవ్వరు కూడా జలప్రలయం వస్తుందని ఊహించలేదు. అందరూ కూడా యథావిధిగా రోజువారీ పనులు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఊహించనటువంటి సమయంలో జలప్రలయం వచ్చింది అని యేసుక్రీస్తు వారితో చెబుతూ ఉన్నారు. ఇది ఎవరికీ తెలియనటువంటి సమయము అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా ధ్యానించాలి. నిజానికి ఈ మాటను ఆగమన కాలంలో మనం ధ్యానం చేయలేము. ఎందుకు అంటే క్రిస్మస్ పండుగ ఎప్పుడో మనకు తెలుసు. మొదటి రాకడ రెండు వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి క్రీస్తు జయంతిని మనం ధ్యానం చేస్తున్నామన్న విషయం మనకు తెలుసు. కానీ సువిశేషంలో మాత్రం ఎవరికీ తెలియదు, ఎవరూ గ్రహించలేరు, ఎవరూ ఊహించలేరు, అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఈ మాటలను మనం ఎందుకు ధ్యానం చేస్తున్నాం? ఎందుకు శ్రీసభ మనకి ఈ వాక్యాన్ని ఇచ్చింది అంటే, మనకు తెలిసినటువంటి మొదటి రాకడను మనం ధ్యానం చేస్తూ దానికోసం మనం సిద్ధపడుతూనే దాని రూపంలోనే రెండవ రాకడ కోసం కూడా మనం సిద్ధపడతాం. చదివే ప్రతి పరిశుద్ధ గ్రంథ పఠనం, ధ్యానం చేసే ప్రతి సువిశేషము రెండిటి కోసం మనం సిద్ధపరుస్తుంది. క్రిస్మస్ పండుగ కోసం సిద్ధపరుస్తుంది. అలానే ఈ వాక్యాలన్నిటినీ కూడా మనం రెండవ కోణంలో చూస్తే అన్నీ కూడా రెండవ రాకడ కోసం కూడా మనల్ని సిద్ధపరుస్తాయి. శ్రీసభ యొక్క బోధన ప్రకారం మొదటి రాకడ, రెండవ రాకడ ఈ రెండు ఉంటాయి, మనకు తెలుసు. మొదటి రాకడ అంటే రెండు వేల సంవత్సరాల క్రితం క్రీస్తు ప్రభువు మానవుడిగా జన్మించినటువంటి మనుష్యావతార పరమరహస్యం. ఇది మొదటి రాకడ మనకు తెలుసు. రెండవ రాకడ అంటే మహిమాన్వితుడైనటువంటి ప్రభువు మరలా ఈ లోకానికి వచ్చినప్పుడు తీర్పు సమయం, లోకాంత్యము, ఎవరి క్రియలను బట్టి వారికి తగినటువంటి బహుమానాన్ని, శిక్షను దేవుడు విధించేటటువంటి అంత్యకాలము. ఇది రెండవ రాకడ.
ఈ మొదటి రాకడ, రెండవ రాకడ కాకుండా వీటి మధ్యన ఆధ్యాత్మికంగా జరిగే మూడవ రాకడ గురించి వేద పండితులు కొంతమంది ప్రస్తావించారు. పునీత థామస్ అక్వైనస్ గారు, పునీత అగస్టిన్ గారు, యెరూషలేము నగర సిరిల్ గారు, ఆరిజిన్ గారు, పునీత సిలువ యోహాను గారు, వీళ్ళందరూ కూడా మూడవ రాకడ గురించి మాట్లాడారు. ఆధ్యాత్మికంగా మన యొక్క సిద్ధపాటు ద్వారా దివ్య సత్ప్రసాద రూపంలో ప్రతిరోజు కూడా మన జీవితంలో ప్రవేశించే క్రీస్తు ప్రభుని గురించి వీరు ప్రస్తావించారు. దర్శన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వచనంలో, వినుము, నేను ద్వారము వద్ద నిలిచి తలుపు తట్టుచున్నాను. ఎవరైనను నా స్వరమును విని తలుపు తెరిచిన లోనికి వత్తును, వానితో భుజింతును, అతడును నాతో భుజించును. తల్లి తిరుసభ ఎంత అద్భుతంగా దైవార్చన క్యాలెండర్ని ఏర్పాటు చేసింది అంటే, మొదటి రాకడను ధ్యానం చేస్తూ రెండవ రాకడను కూడా అందులో జోడించి అదే మనకి ప్రతిరోజు ఒక దివ్యవాక్కుగా ఆధ్యాత్మికమైనటువంటి మూడవ రాకడగా మనకు దయచేస్తుంది. క్రీస్తు ప్రభుని యొక్క రాకడ ఏదైనా కూడా అన్నిటికీ ఒకటే సమాధానం, ఒకే ఒక్క మాట దీనికి మూలం: జాగరూకులై ఉండండి, అప్రమత్తముగా ఉండండి. ఈ మాటకు, జాగరూకులై ఉండటం అనేటువంటి మాటకు మూల భాషలో, గ్రీకు భాషలో గ్రెగోరైతే అని చూస్తాం. మనకు చాలామంది గ్రెగోరీ లేదా గ్రెగరీ అనేటువంటి పేరు పెట్టుకుంటూ ఉంటారు. ఆ పేరు ఈ గ్రీకు పదం నుండి వచ్చింది. అంటే అప్రమత్తుడై ఉండేవాడు, the watchful one లేదా the one who is vigilant అని అంటారు. అంటే ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నవాడు, అప్రమత్తుడై ఉన్నవాడు, జాగరూకుడై ఉన్నవాడు అని అర్థం. దీనికి ఇంకో అర్థం కూడా ఉంది, సిద్ధముగా ఉన్నవాడు అని. కేవలం ఎదురు చూడటం మాత్రమే కాదు, సిద్ధపడి ఉన్నాడు అని అర్థం. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎదురు చూసేవాళ్ళు సిద్ధపడకుండా కూడా ఎదురు చూడొచ్చు. కానీ ఇక్కడ సిద్ధముగా ఉన్నవాడే నిజంగా ఎదురు చూస్తున్నట్టు. అలా సిద్ధపడాలి అని అంటే జాగరూకులై ఉండాలి. ఒకవేళ మనం జాగరూకులుగా లేకపోతే, ఉదాహరణకు మనం ఏ బస్సు కోసమో ట్రైన్ కోసమో ఎదురు చూస్తూ ఉంటే, సరిగ్గా మనం ధ్యాస పెట్టి జాగరూకులై ఉండకపోతే, మెలకువగా ఉండకపోతే, మనం దేనికోసమైతే ఎదురు చూస్తున్నామో అది మన కళ్ళ ముందు నుండి వెళ్ళిపోయినా కూడా మనం గ్రహించలేము. అదే ప్రమాదం. అందుకే మనం జాగరూకులుగా సిద్ధపడి ఉండాలి అనేది ఈనాటి సందేశం. రెండవ అంశం, యేసుక్రీస్తు ఎదురు చూడటం గురించి మాట్లాడుతూ ఒక ఉదాహరణ ఇస్తూ ఉన్నారు. ఏ గడియలో దొంగ వస్తాడో యజమానుడికి తెలిస్తే అతడు మెలకువగా ఉండి ఆ ఇంటికి కన్నము వేయనీయడు, కనుక మీరు సిద్ధముగా ఉండుడు అని చెప్తూ ఉన్నారు. నిజానికి దొంగ పన్నెండు గంటలకు వస్తాడని తెలిసిందనుకోండి, తొమ్మిది గంటల నుండి మెలకువగా ఉండాల్సిన అవసరం లేదు. అప్పుడు మాత్రమే మెలకువగా ఉంటాం.
కానీ దొంగ ఎప్పుడు వస్తాడో తెలియకపోతే రాత్రంతా కూడా మెలకువగా ఉంటాం, జాగరూకులుగా ఉంటాం. ఇక్కడ ఎప్పుడు వస్తారు అనేది తెలియటం తెలియకపోవటం కాదు, మనం సిద్ధంగా ఉండటం గురించి ఇక్కడ యేసుక్రీస్తు మాట్లాడుతున్నారు. నిజానికి సిద్ధంగా ఉన్నవాడికి ఎప్పుడు అనే ప్రశ్నతో సంబంధం ఉండదు. ఎలాంటి అవినీతికి పాల్పడకుండా ఉండేటువంటి ఒక అధికారి, ఒక ప్రభుత్వ ఉద్యోగి యాంటీ కరప్షన్ వాళ్ళు వస్తే భయపడవలసిన అవసరం ఉండదు. లేదా ఎగ్జామ్ రాస్తున్నప్పుడు కాపీ కొట్టకుండా తనకు తెలిసిందాన్ని రాసేటువంటి స్టూడెంట్కి ఎగ్జామ్ స్క్వాడ్ వస్తారనేటువంటి భయం ఉండదు. ఎప్పుడు వస్తారు అనే దానికన్నా దానికోసం ఎంతగా మనం సిద్ధపడుతున్నాం అనేది ప్రధానమైనటువంటి అంశంగా ఈ సువిశేషం నుండి మనం నేర్చుకోవచ్చు. ఈ సువిశేషం అనేది ఇవన్నీ జరగడానికి ముందే యేసుక్రీస్తు శిష్యులను వారిస్తున్నటువంటి మాటలు. కానీ రెండవ పట్టణంలో ఒక సంఘానికి, రోము నగరంలో ఉన్నటువంటి సంఘానికి పౌలు గారు రాసినటువంటి లేఖలో ఆయన ఉపయోగించే మాట, మీరు నిద్ర నుండి మేల్కొనవలసిన సమయమైనది. అంటే నిద్రపోతున్న వాళ్ళకి చెప్పే మాట, మీరు ఇప్పటికీ మీరు నిద్రపోయి ఉన్నారు, మీరు మేల్కొనవలసినటువంటి సమయం ఇది అని వారికి చెబుతూ ఉన్నారు. అసలు ఆత్మతో నింపబడినటువంటి ఒక వ్యక్తి పునీత పౌలు గారు సంఘానికి ఎంత అద్భుతమైనటువంటి మాటలతో ఆయన చెబుతూ ఉన్నారంటే, వాళ్ళకి అర్థం కావడం కోసం ఇప్పటి వరకు మీరు పడుకుంది చాలు, రాత్రి గడిచిపోయింది, పగలు సమీపిస్తూ ఉంది అని వాళ్ళకి అర్థమయ్యేటువంటి భాషలో చెబుతూ ఉన్నారు. రాత్రి అంటే ఇప్పటి వరకు గడిచినటువంటి పాపపు జీవితం, వెలుతురు లేదా పగలు అంటే వాళ్ళ ముందున్నటువంటి సమయం, క్రీస్తు ప్రభుని యొక్క రాకడ సమయం. ఇప్పటి వరకు మీరు పడుకుంది చాలు అంటే పాపంలో మీరు జీవించినటువంటి జీవితం ఇక చాలు అని చెబుతూ వాళ్ళు ఏం చేయాలో కూడా చెబుతూ ఉన్నారు. ఏం చేయాలి అంటే మీరు చీకటికి చెందినటువంటి పనుల్ని మానివేయండి. అంటే ఎవ్వరూ చూడకుండా లేదా ఎవరికీ తెలియకుండా పాపానికి సంబంధించినటువంటి పనులు అవన్నీ కూడా మానేయండి. దానికి ఆయన ఉదాహరణ కూడా చెప్తారు. వినోదముతో కూడినటువంటి విందులు కానీ, త్రాగుబోతుతనము కానీ, భోగలాలసత్వం కానీ, అసభ్య ప్రవర్తన కానీ, పోట్లాట కానీ, అసూయ కానీ ఉండరాదు. క్రైస్తవులుగా తమను తాము పిలుచుకునే వాళ్ళలో గనక ఇవన్నీ ఉంటే వాళ్ళు చీకటికి సంబంధించినటువంటి, పాపమునకు సంబంధించినటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నట్టు. వీటన్నిటినీ జయించగలిగితేనే, జయించడానికి సిద్ధంగా ఉంటేనే వాళ్ళు క్రీస్తు ప్రభుని యొక్క శిష్యులుగా పిలవబడడానికి కానీ, లేదా వాళ్ళను వాళ్ళు సంబోధించుకోవడానికి కానీ ఆస్కారం ఉంటుంది. చివరి వచనంలో వెలుతురులో జీవించు ప్రజలుగా సత్ప్రవర్తన కలిగి ఉందము.
వెలుతురులో జీవించటం అంటే ఏంటి అంటే సత్ప్రవర్తన, మంచి ప్రవర్తన కలిగి ఉండటం. అన్ని విషయాల్లో, ఆధ్యాత్మికంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ఎవరైనా ఉన్నప్పుడు కావచ్చు, లేనప్పుడు కావచ్చు, ప్రార్థనలో కావచ్చు, సామాజికంగా కావచ్చు, అన్ని విధాలుగా కూడా సత్ప్రవర్తన ఉంటేనే అప్పుడు వెలుగు ప్రజలు అవుతారు. ఇది ఇంకొక దానికి కూడా నిదర్శనం. జ్ఞానస్నానం తీసుకున్నప్పుడు వెలుగుచున్నటువంటి కొవ్వొత్తినిస్తారు. అది పవిత్రాత్మకు అలానే పవిత్రతకు అది గుర్తుగా ఉంటుంది. మండుచున్న పొదలో ఉన్నటువంటి ఆ పవిత్రత ఏదైతే ఉందో, తండ్రిలో ఉండేటటువంటి పవిత్రత, అది కుమారుని ద్వారా ఆత్మరూపంలో మనకు వసగబడినటువంటిది. దాన్ని అలాగే కాపాడుకోవటం కూడా వెలుగులో జీవించటం అంటే సత్ప్రవర్తన కలిగి ఉండటం. ఆ తరువాత ఆఖరి వచనంలో, కావున ప్రభువైన యేసుక్రీస్తును ధరించి మీ శరీరేచ్ఛలను తృప్తిపరచుటలో మీరు చూపు శ్రద్ధను మానివేయుడు. ఈ మాటలు మనం విన్నప్పుడు ప్రతి ఒక్కరం కూడా జ్ఞానస్నానం తీసుకునేటప్పుడు, మనం కానీ మన పిల్లలు కానీ జ్ఞానస్నానం తీసుకునేటప్పుడు గురువు తెలుపు వస్త్రాన్ని మన చేతికిచ్చి మీరు క్రీస్తు ప్రభుని ధరించి ఉన్నారు అని గురువు చెప్పే మాటలు మనకు స్ఫురణకొస్తాయి, మనకు గుర్తొస్తాయి ఆ మాటలు. అంటే ఆగమన కాలంలో క్రీస్తు ప్రభుని యొక్క రాకడ కోసం సిద్ధపడేటటువంటి కథోలికులందరికీ తల్లి తిరుసభ జ్ఞానస్నానాన్ని గుర్తు చేస్తుంది. కొవ్వొత్తిని తీసుకున్నప్పుడు దీన్ని ఎప్పుడు కూడా వెలుగుచుండ నిండు అని తల్లిదండ్రులకు, జ్ఞాన తల్లిదండ్రులకు తల్లి తిరుసభ చెప్పింది. తెలుపు వస్త్రాన్నిచ్చి మీరు క్రీస్తు ప్రభును ధరించారు అని చెప్పింది. ఇప్పుడు అది మనకు గుర్తు చేస్తూ మీరు ఏ ప్రభువునైతే స్వీకరించారో ఆ ప్రభుని యొక్క రాకడ కోసం, ఆ ప్రభుని యొక్క జయంతిని మీరు జరుపుకోవటం కోసం ఇప్పుడు మీరు చేసేటువంటి సిద్ధపాటులో అదే ప్రధానంగా నిలబడుతుంది. జాగరూకులయ్యి మీరు ప్రార్థన చేయండి అని తల్లి తిరుసభ మనందరినీ కూడా ఆహ్వానిస్తుంది. మన ఈ నాలుగు వారాల సిద్ధపాటులో దేవుని కృప ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండాలని, పుణ్యకార్యాల రూపంలో ఆధ్యాత్మికంగా యోగ్య రీతిలో ప్రభుని యొక్క పండుగను, క్రీస్తు జయంతిని జరుపుకునే కృపను ప్రభు మనకు ప్రసాదించాలని, ఆ పవిత్రతను మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.